అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల నేను ధార్మిక ప్రసంగాల కోసం అనేక ప్రదేశాలు ప్రయాణం చేస్తూ ఉంటాను. నేను ధార్మిక ప్రసంగాల నిమిత్తం ప్రయాణం చేసినప్పుడు ఆ ఊర్లలో లేదా ఆ యొక్క ప్రదేశాలలో ఉన్నటువంటి కొద్దిమంది సహోదరులు నాతో అన్న విషయం ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మీరు ఉమ్రాకి ఎప్పుడు బయలుదేరతారో మాకు తప్పకుండా చెప్పండి, మేము కూడా మీతో ఉమ్రాకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అనేక మంది అనడం జరిగింది. అయితే అల్హమ్దులిల్లా 2024వ సంవత్సరం అక్టోబర్ 5వ తారీఖు నేను కూడా స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను. ముఫ్తీ ముదస్సిర్ గారు, అలాగే అర్షద్ భాయ్. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో మాతో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఈ ఉమ్రా యొక్క ఖర్చులు 79,500 రూపాయలు. ఈ 79,500 రూపాయల్లోనే వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అదేవిధంగా సౌదీలో మక్కా మరియు మదీనాలో మన యొక్క హోటల్స్ యొక్క ఖర్చులు, అక్కడ మనం ఏదైతే ఆహారం తింటామో ఆ ఆహారం యొక్క ఖర్చులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మక్కా మరియు మదీనాలో ముఖ్యమైనటువంటి ప్రదేశాలను చూపించడానికి ఏదైతే మనం ప్రయాణం చేస్తామో అక్కడ లోకల్ జియారా వాటి యొక్క ఖర్చులు కూడా ఈ 79,500 రూపాయల్లోనే ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.